తన పూర్వజన్మ కర్మమును అనుసరించి సుఖదుఖములు కలుగుచుండును. సుఖమైన దుఃఖమైన మనకి ఎందుకు కలుగుతుంది? పూర్వజన్మల దీనిలో ఉన్నటువంటి కర్మఫలాన్ని గురించి బట్టి కలుగుతుంది. కానీ వాళ్ళ వల్ల కలుగుతుందంటే అజ్ఞానం అంటే అది వాళ్ళ వల్ల ఎందుకు కలుగుతుంది? కానీ వాళ్ళు వెనుక నిమిత్తంగా కనిపిస్తారు. వాళ్ళు నా భార్య నేను చెప్పిన మాట వినలేదు, అందుకని వీడికైనా 24 గంటలు మనసులో మన ఎందుకు నీకు బాధ కలిగింది? నా భార్య నేను చెప్పినట్టు వింటలేదంట. నువ్వు చెప్పినట్టు వినాలని ఎందుకు అనుకున్నావు? అసలు బుద్ధి లేదా నీకు? నిన్ను ఎవడనుకోమన్నాడు? ఇప్పుడు నేను చెప్పినట్టే విని తీరా భార్య కాబట్టి అంటే ఇదే మోహం అంటే. భార్య కాబట్టి ఆయన పుడుతూనే భార్యగా పుడుతుందా? ఏమైనా పుడుతూనే భర్తగా పుడతాడా? అదే కర్ణుడు సహజ కుండ కవచకుండాలో పుట్టినట్టుగా సహజ భార్యగాను సహజ భర్తడుగాను పుడతారు ఎవరన్నా? ఈ భార్య ఏమిటి, భర్త ఏమిటి? అలా ఉండి వాడు వచ్చి ఎప్పుడో వాడు పెళ్లి చేసుకున్నప్పటి నుంచి భార్య ఏదో అలాంటిది నేను చెప్పినట్టు వినాలని ఈవిడనుకుంటుంది. నా భర్త నా చెప్పు చేతుల్లో ఉండాలంటే నా చెప్పుల కింద ఉండాలి. నా భార్య నేను చెప్పినట్టు వినాలని వీడు అనుకుంటాడు. ఇద్దరు కలిసి ఏం చేస్తుంది? మొత్తానికి భార్యాభర్త హాయిగా సుఖంగా ఉండొచ్చా? అలా ఉండరు. ఇప్పుడు ఇది దేనివల్ల కలిగిందో తెలిసినా అంటే ఆ వ్యక్తుల వల్ల కలగలేదు. అది చెప్తున్నాడు ఇక్కడ. పూర్వజన్మ యొక్క కర్మఫలం ఉంది, అందువల్ల వీళ్ళిద్దరూ భార్యాభర్తలు అయ్యారు. ఆ తీరాలంటే వీళ్ళిద్దరు ఎవరిని ఎప్పుడు భార్యాభర్తలు చేస్తారో మనకేం తెలియదు. మనం అనుకుంటా మేము 7 జన్మల దాకా ఏడిసినట్టు ఉంది, ఎవరు చెప్పలేదు అసలు. మన సెంటిమెంట్స్ అన్నీ అక్కడ పెట్టి మన ఎవడు అసలు మనం పురుషుడుగా పుట్టాలా స్త్రీగా పుట్టాలా ఇవన్నీ నిర్ణయించేది ఆ దేవతలు ఉన్నారు, వాళ్ళు నిర్ణయించేది. మనం ఎవడం కాం. ఎవరు భార్యాభర్తలాగా ఉండాలి, ఎవరు ఏం చేయాలనేటువంటిది మన పూర్వజన్మ యొక్క కర్మఫలం అనుభవించాలంటే ఎలా ఉంటుందో వాళ్ళని తీసుకొచ్చి పెడతాడు. అట్లాగా ఇక వాళ్ళు కొట్టుకుంటూ ఉంటారు. మంచి మంచి ఫలం అయితే వాళ్ళిద్దరు హాయిగా ఉంటారు, సుఖంగా ఉంటారు. మంచి ఫలం నేను కాకాని అనుకోండి, వాళ్ళు కొట్టుకుంటున్నారు, కీచులాడుకుంటున్నారు అనుకోండి, కానీ అంటే మన పూర్వజన్మలో ఉన్నటువంటి ఫలం, కర్మఫలం అని గుర్తుపెట్టుకోండి. కానీ వీటన్నిటికీ కూడా ఇంకోళ్ళు బాధ్యులు అని అనుకుంటే అంతకంటే ఇంకోటి లేదు.